హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకు తెచ్చేసాను ఒక super item. So first time మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా ఒక స్పెషల్ ఐటమ్ అనేది ఈ రోజు మీ ముందు తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ అండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్. సో మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. మీరు చూస్తున్న షాపు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. చూడండి, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ చాలా వచ్చేసింది, ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో ఫుల్ ఫుల్ ఫుల్గా చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు. సో ప్రతి ఒక్క కస్టమర్స్కి, దూరం నుంచి వచ్చే ప్రతి ఒక్క కస్టమర్కి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు అయితే మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాం. <clears throat> Video start అయ్యే ముందు సో ప్రతి ఒక్కరికి మదర్స్ డే శుభాకాంక్షలు. సో ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్న ప్రతి తల్లికి ఈ వీడియో అంకితం ఇచ్చేస్తున్నాం మనం. సో మనమైతే ఈ వీడియో స్టార్ట్ చేస్తాం మదర్స్ డే శుభాకాంక్షలతో. సో ఒక మంచి స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నాను ఈ రోజు. సో చూడండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్ అనమాట. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ ఒరిజినల్ కాటన్. సో కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి, నో డౌట్. ఎనీ డౌట్స్ ఉన్నా కూడా మీరు మెసేజ్ చేయండి. Hundred percent pure original cotton. చూడండి, కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ప్యాంట్ వస్తుంది అనమాట. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను మీకు వచ్చేసరికి just one eighty five rupees మాత్రమే. రచ్చ రచ్చ ఉంటుందండి ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. The best item అనమాట. ఈ ప్రైస్లో మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో మీషోలో చాలా మంది కస్టమర్స్ కూడా పెట్టారు, అన్న ఫైవ్ నైన్టీ నైన్ అమ్ముతున్నారు, చాలా హ్యాపీగా ఉందన్న, ఈ ప్రైస్కి మాకు ఇచ్చావు, మేము మాత్రం మంచి లాభానికే అమ్ముకున్నాము అని. జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ మదర్స్ డే సందర్భంగా నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. సో చూడండి, దీంట్లో వచ్చేసరికి ఇది ఏంది సేమ్ కలర్, ఎన్ని సేమ్ కలర్ ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవి కాంబోస్ అంటారు. అంటే M, L, X L, double X L. ఒక ప్యాకెట్లో వచ్చేసరికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇట్లా సెట్ వైజే తీసుకోవాలండి. మళ్ళీ అన్ని డిజైన్స్ కలిపి ఎక్స్ఎల్ ఇస్తారా, అన్ని డిజైన్స్ కలిపి ఎమ్ములు ఇస్తారా, దయచేసి అలా అడగద్దు. ఇవన్నీ కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వస్తాయి అనమాట. సో ఫస్ట్ డిజైన్ సో చూసారు కదా, వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో సెకండ్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో చాలా మంది కస్టమర్స్ ఈ ఐటమ్ మనం వేరే ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు చాలా మంది మిస్ అయ్యారు, చాలా మంది ఆర్డర్స్ పెట్టారు, మనం అయితే స్టాక్ లేదు లేదు అని చెప్పాం. ఈ రోజు రీస్టాక్ అయింది చూడండి. నెక్స్ట్ ఐటమ్ సో సూపర్గా ఉంటుందండి, పక్కా hundred percent original item. So చూడండి, ఎదురు ఫ్రంట్ డిజైన్ మారుతుంది, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది, ప్యాంట్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇలాంటి ఐటమ్స్ కోసం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం మీకు ఒకే ఒక option, the best option, Surat Bombay discount store, Guntur city market. తప్పకుండా షాప్ విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. చూడండి, M L X L double X L, ఓకేనా. నెక్స్ట్ దీంట్లో మరొక డిజైన్ చూద్దాం. దీంట్లో ఇంతకుముందు ఎల్లో వచ్చింది, చాలా మంది నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అడిగారు. సో ఇప్పుడు పింక్ రీస్టాక్ అయింది. ఫస్ట్ ఇది మూడోసారి అనుకుంటా రావడం. ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఎల్లో పింక్ రెండు వచ్చింది. సో చూడండి, నెక్స్ట్ డిజైన్ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అండి, సూపర్గా ఉంటాయండి ఐటమ్స్. సో మళ్ళీ చెప్తున్నాను, ఒక సెట్ అయితే పార్సిల్ చేయమండి, మినిమం రెండు సెట్లు పైన అయితేనే పార్సిల్ చేస్తాం. సో చాలామంది ఒక సెట్ ఒక సెట్ ఒక సెట్ అని ఇసికిచ్చేస్తున్నారు, కానీ మనం అనకూడదు. ఒక సెట్ బుక్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ తర్వాత ఐదు సెట్లు పది సెట్లు బుక్ చేశారు, కానీ ఒక సెట్ బుక్ చేసేంత టైం లేదు, కొంచెం బిజీగా ఉంది, అర్థం చేసుకోండి. మినిమం రెండు రెండు సెట్లు మూడు సెట్లు అయితే మాత్రం పార్సిల్ చేయగలుగుతారు. సో నమ్మకం పెట్టుకోండి, ఈ ఐటమ్ మాత్రం కిరాకు ఉంటుంది, నో డౌట్. దీంట్లో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే minimum five five to ten sets me budget ప్రకారం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. సో చూడండి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యాంట్ అనమాట. సో ప్రతి డిజైన్ చూడండి, ప్యూర్ కలంకారీ డిజైన్ అనమాట, చాలా స్పెషల్గా ఉంటుంది. M L X L double X L ప్రతి దాంట్లో కూడా M to double X L available ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. So next design button style వచ్చింది. సో ప్రతి దాంట్లో కూడా సేమ్ సైజెస్ అవైలబుల్ చూడండి. లెంత్ కూడా చూడండి, టాప్ లెంత్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో the biggest లాభం తీసుకొచ్చే ఐటెంలో ఇదొకటి అని మనం మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం, ఖచ్చితంగా చెప్తాను. The biggest లాభం తీసుకొచ్చే దాంట్లో ఇది ఒక సూపర్ బెస్ట్ ఐటమ్. సో మీరు చూస్తున్నారు సూరత్ బాంబే షాప్ నుంచి మదర్స్ డే స్పెషల్ ఆఫర్ కింద. సో ఈ వీడియో నాకు తెలిసి సండే రిలీజ్ అవుతుంది, కానీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయండి. సండే షాప్ క్లోజ్లో ఉంటుంది, సండే షాప్ క్లోజ్లో ఉంటుంది, ఓపెన్ ఉండదు. మీ ఆర్డర్స్ మండే చూస్తాము, మండే చూసి మీకు బిల్ అనేది ఫార్వర్డ్ చేస్తాం. సండే మీరు చూసిన తర్వాత జస్ట్ మీకు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి, కానీ ఫోన్లు మాత్రం చేయొద్దు. మండే చేయండి కావాలంటే. సండే దొరికేది ఒక పూట, ఒక రోజు రెస్ట్ ఉంటుంది. సో ఆ రోజు మాత్రం దయచేసి ఫోన్లు విసిగించొద్దు, అర్థం చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా అంతే, M L X L double X L చూసారు కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం, డిజైన్ అనమాట. సో చాలా డిజైన్స్ అయితే ఈ రోజు రీస్టాక్ అయిపోయినాయి. సో మీకోసం ఈ రోజు స్పెషల్ మదర్స్ డే సందర్భంగా, సో కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా మదర్స్ డే సెలబ్రేషన్స్ మాత్రం ఖచ్చితంగా చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. సో చాలామంది కొంతమంది కామెంట్స్ కూడా పెడుతుంటారు, మదర్స్ డే రోజు మాత్రమే ప్రేమిస్తారా, మిగతా రోజుల్లో ప్రేమించరా అని అట్లా కూడా పెడుతుంటారు. సో అట్లా ఏం లేదండి, మదర్స్ డే ప్రతిరోజు కూడా మనం చక్కగా ప్రేమించవచ్చు. సో మనం ఎంత చెడు చేసినా ఏది చేసినా కానీ మనస్ఫూర్తిగా మనం బాగుండాలని కోరుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ మదర్. సో వాళ్ళకి మాత్రం రేపు మీరు ఒకవేళ మీరు మీ మదర్తో ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉండి అట్లా మాట్లాడలేక అట్లా ఏమైనా ఇబ్బంది పడతా అట్లా ఏమైనా ఉంటే మాత్రం రేపటి రోజున మదర్స్ డే రోజున ఖచ్చితంగా వాళ్ళతో వెళ్ళి మాట్లాడండి. ఖచ్చితంగా దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర అవ్వండి. సో మదర్స్ డే సందర్భంగా ఎవరు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఇబ్బందులు ఉంటే సరి చేసుకోండి. చక్కగా మదర్స్ డే మాత్రం చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో చెప్పే కదా మదర్స్ డే సందర్భంగా మీకు ఇస్తున్న జస్ట్ నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది. సో చూడండి, ఎం టూ డబల్ ఎక్స్ వస్తుంది. ప్రతి దాంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, వెయిట్ చేయండి. మరొక డిజైన్. సో చూడండి ఫ్రంట్ పార్ట్ మొత్తం అన్ని కూడా special ikat designs, Pochampally designs, Kalamkari designs అన్ని కూడా స్పెషల్ డిజైన్స్ అయితే ఈ రోజు అయితే సూపర్ గా రీస్టాక్ అయిపోయినాయి. Just one eighty five rupees మాత్రమే ఈ రోజు మదర్స్ డే సందర్భంగా నేను మీకు ఇస్తున్న గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. సో మరి ఇలాంటి కొత్త డిజైన్స్ కొత్త అప్డేట్స్ మీరు డైలీ చూడాలనుకుంటే వావ్, ఇందాక మీకు పింక్ వచ్చింది, ఎల్లో కూడా వచ్చేసింది ఈసారి. సో ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు డైలీ వీడియో రూపంలో చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ని జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి అనమాట.
సో చూడండి, ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో మీరు అనేక షాపుల్లో వెళ్తుంటారు, కొంటుంటారు, అనేక వీడియోస్లో కూడా చూసి ఆన్లైన్లో పర్చేస్ చేస్తుంటారు. కానీ తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ డిజైన్స్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది అనమాట. ప్యాంటు ప్రతి దాంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వస్తుందండి, అర్థం చేసుకోండి. మళ్ళీ ఆ, అన్ని ఎక్సెల్ ఇస్తారా, అన్ని డబల్ ఎక్స్ఎల్ ఇస్తారా అని దయచేసి కామెంట్లు చేయొద్దు, అడగద్దు. అడిగినా వాళ్ళకి ఏ రెస్పాండ్ అవ్వవు. సెట్ వైజ్గా తీసుకోవాలి. ప్రతి సెట్లో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది. చూడండి, M L X L double X L ఒక సెట్లో ఎలా ఉంటుంది, ఇట్లా సెట్ వైజే తీసుకోవాలి. వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. మిగిలిన చక్కగా చూసి ఎంజాయ్ చేసేసేయండి మన వీడియోని. ఓకేనా? చూసారా? నెక్స్ట్ డిజైన్. సో మరొక సూపర్ డిజైన్ ఉంది, కలంకారీ స్పెషల్ డిజైన్. సో ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు మాత్రం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడైతే ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిపోయింది కాబట్టి టూ త్రీ డేస్ దాకా ఖచ్చితంగా స్టాక్ అయితే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. చెప్పలేం, మండే కదా, ఫుల్ రష్ ఉంటుంది. సో ఆల్రెడీ కస్టమర్స్ ఈ ఐటమ్ కోసం చాలా వెయిటింగ్లో ఉన్నారు, చెప్పలేము. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు వెయిట్. వావ్, సూపర్ ఉందండి, సూపర్గా ఉంది ఐటమ్ మాత్రం. సో ప్యూర్ కాటన్ అండి, hundred percent pure cotton, no doubt. So చక్కగా స్టోర్ విజిట్ చేసి తీసుకోండి. దూరంగా ఉన్న రాలేకపోతే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. M to double X L. So ఇంకా దీంట్లో one two three four four designs ఉన్నాయి. ఇంకా లేటెస్ట్ డిజైన్స్ ఇంకా ఫోర్ ఉన్నాయి. Grey special. So దీనికోసం అయితే ఇంకా సమ్మర్ కాబట్టి కొంచెం ఇలాంటి కలర్స్కి బాగా డిమాండ్ ఉంటుంది. వీటి కోసం ఎంతమంది కస్టమర్స్ ఎగబడ్డారనండి. Next special item. So ఖచ్చితంగా ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ మీరు బిజినెస్ ఆల్రెడీ చేస్తుంటే కనుక ఖచ్చితంగా ఈ ఐటమ్ మీ బిజినెస్లో కలుపుకోండి. ఇప్పుడే స్టార్ట్ చేస్తే అసలు వదిలిపెట్టద్దు. ఖచ్చితంగా ఐదారు సెట్లు, పది సెట్లు కలుపుకోండి. మీకు ఇప్పటి వరకు రాని ఒక మంచి లాభం తీసుకొచ్చే ఒక స్పెషల్ ఐటమ్. సో చూడండి, M L X L double X L ప్రతి సెట్లో కూడా ఇలా వస్తాయండి. చూసేద్దాం మనం. సో ఈ రోజు మదర్స్ డే సందర్భంగా నేను మీకు ఇస్తున్న price just one eighty five rupees మాత్రమే, కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంటుంది. క్లాత్ కూడా ఒరిజినల్ కాటన్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ చాలా మంది కస్టమర్స్ వీటికి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో ఐటమ్ అని. సో ఈ రోజు అయితే రీస్టాక్ అయిపోయింది. అందులో మంచి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా, M to double X L one eighty five rupees. Next design. So ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం మీరు ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, కానీ చాలా వీడియోస్లో ఒకటే చెప్తుంటారు, వంద రూపాయలు చీర అంటారు, యాభై రూపాయలు టాప్స్ అంటారు. మరి నిజంగా చెప్తున్నా, మరి అలాంటి వీడియోస్ చూసి వెళ్ళి ఎంతమంది మోసపోయి ఉంటారు, కొని అమ్మలేక ఎంతమంది ఇబ్బంది పడి ఉంటారు. సో ఒకటి మాత్రం ఖచ్చితంగా కస్టమర్స్కి అందివ్వాలంటే ఫస్ట్ గుడ్ క్వాలిటీ, ఫస్ట్ మంచి క్వాలిటీ అనేది అందిస్తే కస్టమర్స్ రిపీట్ ఉంటారు. సో మంచి క్వాలిటీతో పాటు ప్రైస్, సో మంచి క్వాలిటీ ఇవ్వాలి, రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి. ఈ రెండు మాత్రం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయని మాటిస్తున్నాను. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీరు అన్ని కళ్ళతోనే చూసి చెక్ చేసి కొనుక్కోండి. సో మన rate, price, models, designs, cloth అన్ని చూసి కొనుక్కోండి అనమాట. సో ఇది కూడా ప్యాంటు చూసారా, ప్యాంటు కూడా మొత్తం డిజైన్స్ ఎలా ఇచ్చాడు. So M to double X అనమాట. ఇది కూడా just one eighty five rupees మాత్రమే. ఈ రోజు వీడియోలో లాస్ట్ సూపర్ ఐటమ్ వచ్చేసింది, సూపర్ ఐటమ్ వచ్చేసింది. చెప్పండి, ఇది కూడా చాలా స్పెషల్గా ఉంది. సో ఇవన్నీ కూడా జస్ట్ నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి, మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ డిజైన్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో ఇది కూడా M to double X L one eighty five rupees మాత్రం. చూసారు ఈరోజు డిజైన్స్ అన్ని కూడా. సో మదర్స్ డే సందర్భంగా ఈ రోజు ఇస్తున్న special offer. So మదర్స్ డే శుభాకాంక్షలు మీకు మరోసారి తెలియజేసుకుంటూ ఈ రోజు స్పెషల్ ఆఫర్ అయితే చూసారు కదా. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ ఆఫర్తో మరొక స్పెషల్ ఐటమ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market. Original georgette saris. So దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు కూడా కస్టమర్స్ ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ ఫొటోస్ పెట్టి మరీ అడిగారు ఈ ఐటమ్ కావాలని. చాలా అంటే చాలా సూపర్ హిట్ ఐటమ్ అండి. చాలా కంటిన్యూగా సేల్ అవుతుంది, చాలా కంటిన్యూగా కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు. సో కానీ ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్లో అయితే ఖచ్చితంగా అందజేస్తారు. చూడండి శారీ అంతా కూడా కంప్లీట్ ఫుల్ హెవీ పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా స్పెషల్ జకాడు, కంప్లీట్గా శారీ అంతా స్టోన్ వర్క్. సో చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. సో ప్రత్యేకంగా దీని గురించి ఇంట్రడక్షన్ ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు, ఎవరికీ అవసరం లేదు. ఎందుకంటే ఈ ఐటము ఎంత సూపర్ హిట్టో మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈజీగా ఒక వంద వంద చీరలు అమ్ముంటారు. మీరు బిజినెస్ చేసే వాళ్ళు రీసెల్లర్స్ అయితే ఈజీగా ఒక ప్రతి కస్టమర్ వంద చీరలు ఈజీగా అమ్ముంటారు అలాంటి ఐటము. సో మళ్ళీ ఇప్పుడు ఏంటి దీని గొడవ అనుకుంటున్నారా? ఇంకా గొడవ ఏందండి బాబు, ఇంకా కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు. సో చాలా స్పెషల్ ఐటమ్ అండి. చూడండి బ్లౌజ్ ఇంకా అడుగుతున్నారు, తెప్పించన్నా తెప్పించన్నా కస్టమర్స్ ఇంకా కావాలి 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 ఈ స్పెషల్ ఐటమ్. సో అంత స్పెషల్ ఐటము సో మీ అందరికీ తెలుసు కదా. సో చూడండి శారీ అంతా ఫుల్ స్టోన్ వర్క్ ఉంది కదా. ఈరోజు మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇవ్వడానికి నేనైతే రెడీ అయిపోయాను, మీరు కూడా మిస్ చేసుకోవద్దు. Just four ninety nine rupees మాత్రమే. సో శారీ అంతా కంప్లీట్గా స్టోన్ వర్క్ అండి. చూసారు కదా, శారీ అంతా కంప్లీట్గా stone work, full dark matching, just నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ఐటమ్స్ మాత్రం దీనికి అనేక రకాల పేర్లు ఉన్నాయి, అనేక రకాల వెరైటీ స్టిక్కర్లు ఉంటాయి. ఇది మాత్రం original item, just four ninety nine rupees మాత్రమే, కిరాక్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తాను. దీంట్లో చూస్తే మీరు మాత్రం ఇది జస్ట్ స్పెషల్ కాదన్నా మాస్, ఓర మాస్ అంటారు, ఇది క్రిస్టల్ స్టోన్ అంటారు. సో దానికి దీనికి వేరియేషన్ ఏంటి అంటే, సో మీరు చూసింది material georgette material full stone work. దీనికి క్రిస్టల్ అంటే ఇంకొంచెం స్పెషల్ ఉంటుంది. ఇది యాక్చువల్గా షోరూమ్ కలెక్షన్. సో బయట మార్కెట్లో మీకు జనరల్గా అన్ని చోట్ల ఆ కలెక్షన్ దొరుకుతుంది, నేను ఇచ్చే ప్రైస్ దొరకదులే, ఆ కలెక్షన్ దొరుకుతుంది. సో ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ కావాలంటే ఇది కొంచెం క్లాసీ ఐటమ్, ఖచ్చితంగా షోరూమ్కి వెళ్ళాల్సిందే. సో చూడండి బార్డరు, సో కంప్లీట్గా యానిమల్స్ ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్. ఇది కొంచెం హెవీ వస్తుంది. సో చూడండి శారీ అంతా చూపిస్తాను మీకు. కలర్స్ కాంబినేషన్స్ కానీ శారీ కానీ టోటల్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఐటమ్. సో ఇది ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ మాత్రం మీరు మెయింటైన్ చేయండి. ఒకవేళ అవి తీసుకొని ఉన్నాము, అవి ఆల్రెడీ అమ్మాము అనుకుంటే చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ తీసుకోండి, మళ్ళీ అమ్ముతారు, నాది గ్యారంటీ. లేదన్నా కొంచెం డిఫరెంట్ చాయిస్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఒక సెట్ పెట్టేసుకోండి.
కంప్లీట్గా అప్డేట్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది. Just five forty nine rupees మాత్రమే. సో చూడండి, దీని స్పెషల్ ఏంటి అంటే కంప్లీట్గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, చాలా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. షోరూమ్ ఐటమ్ అనమాట ఇది. ఖచ్చితంగా షోరూంలోకి వెళ్ళి కొనాల్సిందే ఇలాంటి ఐటమ్. వాడు ఖచ్చితంగా వెయ్యి రూపాయలు పైన తీసుకుంటాడు. కాన్సెప్ట్ కొత్త కాన్సెప్ట్, ఇది ఇంకా మార్కెట్లోకి రాలేదు, కొత్త కాన్సెప్ట్. ఈ రోజు స్పెషల్గా నేను మీకు ఇస్తున్నాను crystal stone saris just five forty nine rupees మాత్రమే. సో తొందరగా బుక్ చేసుకోండి. ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి శారీస్ కావాలంటే, ఇంకా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కంటిన్యూగా మన వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. మీరు చూపించేయండి, ఏం చూపిస్తాను వీడియోలో ఒక ఐదు చీరలు, ఆరు చీరలు, డిజైన్స్, ఒక పది డిజైన్స్ మహా అయితే. కానీ మీరు ఇక్కడ షాప్ విజిట్ చేస్తే కొన్ని వందల వేల రకాల డిజైన్స్ అయితే మీకోసం రెడీగా ఉన్నాయి. సో ఈరోజు కాటన్లో కూడా కొత్త కాటన్ వచ్చింది, బ్రష్ కాటన్. బ్రష్ కాటన్ కొత్తది ఏంటి అనుకుంటున్నారు? ఎస్, బ్రష్ కాటన్లో లేటెస్ట్ అప్డేట్ ఉంది, ప్రైస్ కూడా లేటెస్ట్ అప్డేట్ ప్రైస్ ఇస్తా. సో ఇప్పుడు ఒక సూపర్ ఐటమ్ చూపిస్తున్నాను, బుజ్జి తల్లి saris special colour chart with super price. అదేంటో చూసాము తెలుసు కదా, బుజ్జి తల్లి శారీస్ చాలా బాగుంటుంది ఐటమ్, క్రంచ్ మెటీరియల్ సూపర్గా ఉంటుంది. సరే, ఇది స్పెషల్ కలర్ మీ అందరికీ తెలుసు, మరి ఏంటి లేటెస్ట్ అప్డేట్ అనుకుంటున్నారా? ఎస్, లేటెస్ట్ అప్డేట్ ఉంది. సో బుజ్జి తల్లి శారీస్లో లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, సో చూడండి, ఇది ఒరిజినల్ ఐటమ్ అనమాట. దీంట్లో తక్కువ రేట్లో కూడా మనమే అమ్మాం. ఫోర్ నైంటీ నైన్లో మీకు ఇచ్చాం కదా ఆల్రెడీ. బుక్ చేసుకోవాలంటే ఒక సిస్టర్ అయితే ఈరోజు గొడవ, మేము బుక్ చేస్తే లేదని చెప్తారు. ఏంటంటే అయిపోయిందమ్మా, నేనేం చేయను, ఉంటే పార్సిల్ చేయకుండా ఉంటామా చెప్పండి, బిల్లు పెట్టకుండా ఉంటామా? ఆ ఒక సిస్టర్ గొడవ, నేను ఏదైనా లేదంటారంటే మీరు లేట్గా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. సో అదే ప్రాబ్లం. సో అది తక్కువ రేట్ ఫోర్ నైంటీ నైన్ మళ్ళీ రీస్టాక్ అయింది, ఒక టూ త్రీ డేస్లో ఖచ్చితంగా అందిస్తాను. సో ఇది ఒరిజినల్ అనమాట, అది ఇమిటేషన్ అని కాదు, మెటీరియల్ మారింది. ఇది క్రంచ్, ఇది క్రంచ్ అంటారు మెటీరియల్. సో చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మోతీ వర్క్ కంప్లీట్గా, బార్డర్ అంతా కూడా కట్ వర్క్. సో బ్లౌజ్ గురించి కూడా మీ అందరికీ తెలుసు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్. సో మరి దీంట్లో స్పెషల్ అప్డేట్ ఏంటి? సో మీకోసం ఫస్ట్ టైం ఎక్స్క్లూజివ్గా ఇస్తున్నాను ఆరు రంగుల మ్యాచింగ్. సో ఇది వచ్చేసి బాక్స్ ప్యాకింగ్లో ఇంతకుముందు వచ్చింది ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు అమ్మాము, మీ అందరికీ తెలుసు, ఒక మంచి బ్రాండెడ్ నుంచి. సో ఈరోజు నేను ఇంకొక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి కొంచెం ఛాన్స్ రేంజ్లో తీసుకున్నాను. ఛాన్స్ రేటు అదే ఛాన్స్ రేటు మీకు ఇస్తున్నాను, just seven forty nine rupees మాత్రమే, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బుజ్జి తల్లి శారీస్లో స్పెషల్ కలర్స్ మ్యాచింగ్, ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ మస్తుగా ఉంటుంది. సో ఇప్పటికీ ఫుల్గా డిమాండ్గా అమ్ముతున్నారండి ఐటమ్ మాత్రం, ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా ఎవరు ఛాన్స్ తీసుకోవట్లేదు. అందరికీ ఫస్ట్ క్వాలిటీనే కావాలి, అందరికీ ఒరిజినలే కావాలి. కాకపోతే పాపం అమ్ముకునే వాళ్ళకి ప్రైసే దొరకట్లేదు. సో అమ్ముకునే వాళ్ళకి ప్రైసే. సో ఈ రోజు నేను ఇస్తున్నాను just seven forty nine rupees మాత్రమే. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోయే మ్యాచింగ్. చూసారు కదా ఆరు రంగుల మ్యాచింగ్. తొందరగా లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందరగా బుక్ చేసుకోండి. మళ్ళీ లేటుగా మెసేజ్ పెట్టి లేటుగా ఆర్డర్ పెడితే నా తప్పు అయితే కాదు, ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం.
చాలా స్పెషల్ ఐటమ్ అండి. చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ జారిపోతుంది చూసారా మైసూర్ సిల్క్. సో ఇప్పుడు ఐడియా వచ్చేసింది కదా మీకు మైసూర్ సిల్క్ అనగానే ఏంటి మైసూర్ సిల్క్ స్పెషాలిటీ? ఫస్ట్ మెత్తగా ఉంటుంది క్వాలిటీ, నెక్స్ట్ రిచ్ లుక్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, టజిల్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ కంప్లీట్గా శారీ అంతా కూడా డబల్ బోర్డర్ వస్తుంది చూడండి, డబల్ బోర్డర్ వస్తుంది. సో సాఫ్ట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, కంప్లీట్ సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి. సో ఒక మంచి గుడ్ ఫీల్ అనమాట, గుడ్ ఫీల్ సినిమా లాగా ఒక మంచి గుడ్ ఫీల్ ఐటమ్ చాలా బాగుంటుంది. సో మీకు రీసెల్లర్స్కి సో జనరల్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ జనరల్ ఐటమ్స్లో ఏంటంటే మీరు ఎక్కువ లాభం తీయలేరు, ఎందుకంటే అందరి దగ్గర దొరికింది. సో ఇలాంటి ఐటమ్స్ ఇట్లా ఎక్కడ దొరకని ఇలాంటి కొత్త ఐటమ్స్ కొత్త మోడల్స్ కోసం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయాలి. మన స్టోర్ ఎక్కడ ఉంది మీ అందరికీ తెలుసు కదా, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇవే కాదు మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి tops, leggings, jeans, jeggings, two piece sets, three piece sets, రకరకాల ఐటమ్స్, ప్రతి ఐటమ్ లేడీస్ సంబంధించిన నైటీలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. బ్లౌజ్ చూసారా, ఒరిజినల్ బెనారస్ పట్టు బ్లౌజ్ అండి, ఒరిజినల్ బెనారస్ పట్టు బ్లౌజ్. సో ఇలాంటి పట్టు బ్లౌజ్ ఒక మీటర్ కొనాలంటేనే three hundred to three fifty rupees ఉంటుంది, అది మీకే బాగా తెలుసు నాకన్నా కూడా. సో సిక్స్ ఆరు రంగుల మ్యాచింగ్ అయితే నేను ఓపెన్ చేశాను. ఆరు రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది. సరే ఎట్లా ఉంది షేడ్స్ మొత్తం కూడా హెవీ హెవీ అనమాట. కలర్ మ్యాచింగ్ చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్, జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్ ఏనండి. చాలా చిన్న సెట్ సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా, just four ninety nine rupees మాత్రమే. సో మరి ఇలాంటి మరి రీజనబుల్ ప్రైస్ అని అంటారు జనరల్గా. మరి ఇలాంటి కొత్త డిజైన్స్ ఇలాంటి తక్కువ ధరలకి ఖచ్చితంగా మీకు దొరకాలి అంటే మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మన స్టోర్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ తప్పనిసరిగా విజిట్ చేయండి. ఎక్సలెంట్ ఒక మంచి అనుభూతి వచ్చిందండి. మన దగ్గర తీసుకెళ్ళిన ప్రతి ఐటమ్ కూడా మీకు మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. Cotton saris, catalogues, daily wears, fancies, ప్రతి ఐటమ్ కూడా మీకు చాలా చక్కగా మీకు వివరించి అన్ని క్లారిటీగా చూపిస్తాము. Just four ninety nine rupees మాత్రమే. మరి ఇలాంటి అప్డేట్స్ ఇలాంటి ప్రైసెస్ మీకు ఎక్కడ దొరుకుతాయి మన షాప్లో తప్ప. సో అందుకనే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. Just four ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ అప్డేట్ అంటే చూసి బంపర్ ఐటమ్ అండి. ఆన్లైన్లో మాత్రం తెగ పరిగెడుతుంది. ఆన్లైన్లో చూశాను ఈ డిజైన్, చూసి తెప్పించాను నేను. ఆన్లైన్లో మాత్రం వాళ్ళు అమ్ముతున్న ప్రైస్ సెవెన్ నైంటీ నైన్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు సింగిల్ పీస్ అమ్ముతున్నారు. మనమేం కాదంటలేదు, ఎవరిష్టం వాళ్ళు. కానీ మీరు బిజినెస్ చేసేవాళ్ళు కదా, మీరు అమ్ముకునే వాళ్ళు కదా, మరి మీకేం ప్రైస్ పడుతుంది అనుకుంటున్నారా? ఎస్, మీకు ఇస్తాను ఒక సూపర్ ప్రైస్. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, సూరత్ వాళ్ళ షాప్ నుంచి ఈ రోజు నేను మీకు అందిస్తాను ఒక సూపర్ ప్రైస్. బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్కి ఏనుగు border plus checks border silver silver and gold mix చూసారా చాలా స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంది కదా సో మరి ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ కోసం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయాలి లేదు డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి సో ఈరోజు నేను ఇస్తున్న మీకు offer price just three forty nine rupees మాత్రమే రీసెల్లర్స్ మరి ఇలాంటి పండగలా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి సో ఈ మ్యారేజ్ కలెక్షన్స్కి ఈ మ్యారేజ్ కలెక్షన్ మీకు మంచి లాభాలు తీసుకొచ్చే ఐటెంలో ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా ఉండిపోయిద్ది అని అనుకుంటున్నాను జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ అప్డేట్ మాత్రం మిస్ చేసుకోవద్దు సో ఇలాంటి శారీస్ కోసం మీరు కంటిన్యూగా మన వీడియోస్ చూస్తుండాలా మన షాప్ విజిట్ చేస్తూ ఉండాలా చూసారా just three forty nine rupees మాత్రం మరి ఇలాంటి ప్రైస్కి మన షాప్ దొరికితే ఎక్కడ దొరుకుతుంది చూడండి just three forty nine rupees eight రంగుల మ్యాచింగ్ బాక్స్ ప్యాకింగ్ మళ్ళీ ఇది మీకు చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది కవర్ వస్తుంది ఫోటో వస్తుంది just three forty nine rupees ఇచ్చేసాం కదా ప్రైస్ సో ఇలాంటి అద్భుతాలు చాలా ఉంటాయి మన దగ్గర తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి నెక్స్ట్ ఐటమ్ అండి మీకు చెప్పా కదా బ్రష్ కాటన్లో ఒక సూపర్ అప్డేట్ వచ్చిందని సో ఆ అప్డేట్ అంటే మనమే ఒక మూడు నాలుగు రకాల వెరైటీస్ చూపించాం మరి లేటెస్ట్ అప్డేట్ ఏంటి సో కాటన్ శారీస్ మన దగ్గర ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేస్తాయి so three sixty five days కాదండి త్రీ సిక్స్టీ ఫైవ్ డిజైన్స్తో రెడీగా ఉంటాం మనం ఎప్పుడు కాటన్స్లో చూడండి బ్రష్ కాటన్ సో పైనంతా కూడా కంప్లీట్గా టై అండ్ డై బార్డర్ చూడండి సంథింగ్ స్పెషల్ కిరాక్ ఉంది కదా సో దీని బ్లౌజ్ ఒకసారి మనం చెక్ చేద్దాం చూడండి బ్లౌజ్ సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి సో అస్సలు మిస్ చేసుకోవద్దు చూడండి పళ్ళు శారీ డిజైన్ బ్లౌజ్ సో ఈరోజు అప్డేట్ చెప్పమంటారా ఇది ఇస్తున్నా మీకోసం ఒక సూపర్ ప్రైస్ అస్సలు మిస్ చేసుకోవద్దు బ్రష్ కాటన్లో latest update just two ninety nine rupees మాత్రమే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఐదు రంగుల మ్యాచింగ్ ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను సో కాటన్లో మన దగ్గర వచ్చేసరికి two forty nine rupees original cotton చీర జాకెట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయల నుంచి ఉంటాయి అలాగే బ్లౌజ్ వద్దన్నా అనుకుంటే నూట పంతొమ్మిది రూపాయల నుంచి ఉంటాయి ఇంకా కట్ జాయింట్స్ ఉంటాయి ఇంకా కాటన్లో రకరకాల వెరైటీస్ ఉంటాయి జైబాలయ శారీస్ ఉంటాయి పెట్టుబడి శారీస్ ఉంటాయి తక్కువ రేట్ల వెరైటీస్ ఉంటాయి ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేకుండా ప్రతి ఐటమ్ మీకోసం రెడీగా ఉంది సూరత్ షాపు గుంటూరులో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న super price just two ninety nine rupees మాత్రమే నెక్స్ట్ ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ కోసం డైలీ మీరు మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను అనుకుంటా మరి Surat Bombay discount store Guntur city market.